ఇన్స్టాగ్రామ్లో ఓపెన్ చేసి ముద్దులే కనిపిస్తున్నాయి నాకు.
అవనందుకులే మరి ఇప్పుడు. సో ఈరోజు ఈ వీడియో దీనికి కారణం ఏంటంటే, సో మనం రెమో శేఖర్, సో నాకు గత 3 years నుంచి ఫ్రెండ్ అనమాట. మేము చాలా వీడియోస్ చేసినాం, ప్రాంక్స్ అప్పుడు నేను ప్రాంక్స్ చేసేవాడిని.
Remoshekar01 కొత్తది ఎట్టుండాలో తెలుసు కదా.
01
కానీ సో ఇంకో ఛానల్ పెట్టిన, అదేంటంటే కొంచెం పాలిటిక్స్ వీడియోలు చేయడం వల్ల దానికి బాగా ఎఫెక్ట్ పడ్డది.
గైస్, మన ఛానల్ పోయింది ఇప్పుడు ప్రెసెంట్కి అయితే. సో కొత్త ఛానల్ పెట్టిండు, అదే ఈ ఛానల్ Remoshekar01 అని చెప్పేసి. సపోర్ట్ చేస్తే మనస్ఫూర్తిగా తప్పకుండా కోరుకుంటున్నా. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో హాయ్ గైస్, అందరు బాగున్నారు, అందరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. So guys, thank you so much, మమ్మల్ని చాలా సపోర్ట్ చేస్తున్నారు మా sr team ని, మమ్మల్ని కూడా. సో ఈరోజు ఈ వీడియో దీనికి కారణం ఏంటంటే, సో మనం రెమో శేఖర్, సో నాకు గత 3 years నుంచి ఫ్రెండ్ అనమాట. మేము చాలా వీడియోస్ చేసినాం, ప్రాంక్స్ అప్పుడు నేను ప్రాంక్స్ చేసేవాడిని, ఆ విషయం మీకు కూడా తెలిసి ఉంటుంది. సో మనోడు తర్వాత వీడియో చేస్తుంటే సరిగ్గా ఏమో తెలియదు, ఛానల్ పోయిందన్నమాట.
చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే వచ్చినాయి మా ఛానల్కి.
So okay,
నేను అది మళ్ళీ నీకు కొంచెం కావాలంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాను మంచిగా గట్టిగా. సో ఇప్పుడు ఈ ఛానల్ కొంచెం లేపుకుంటే ఇంకా కొంచెం ఈ టైంలోనే బాగుంటుంది కదా అని కొంచెం చేసిన.
yeah exactly. So guys, మన ఛానల్ పోయింది ఇప్పుడు ప్రెసెంట్కి అయితే. సో కొత్త ఛానల్ పెట్టిండు, అదే ఈ ఛానల్ Remoshekar01 అని చెప్పేసి. సో పాత ఛానల్స్కి ఎలా అయితే సపోర్ట్ చేస్తారో, మమ్మల్ని ఎలా సపోర్ట్ చేస్తున్నారో, సో అలానే Remoshekar01 ఛానల్కు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే మనస్ఫూర్తిగా తప్పకుండా కోరుకుంటున్నా. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. So thank you so much, love you all, keep supporting us.
Thank you, thank you. Okay, thank you so much Sri.
Shri
<laughs>
అన్నదైతే పాత ఛానల్ ఏమైందో నాకు కూడా క్లారిటీ తెలియదు. సో కొత్త ఛానల్ అయితే అన్న ఓపెన్ చేసిండు, ఆ లింక్ అయితే ఇక్కడ పెడుతుండు. So don't forget to do like, share, comment and subscribe to Remoshekar01.
Remo Shekhar 01
కొత్తది ఎట్టుండాలో తెలుసు కదా.
కానీ ఇన్స్టాగ్రామ్లో ఓపెన్ చేసి ముద్దులే కనిపిస్తున్నాయి నాకు.
అవనందుకులే మరి ఇప్పుడు. తట్టుకున్నా.
వద్దా?
Bye bye, thank you so much.
So Max, ఏం లేదు, ఒక కొత్త ఛానల్ అయితే పెట్టా నేను. సో ఫస్ట్ ఛానల్ ఏమైందంటే ఒకటి ఆల్రెడీ పోయింది ప్రమోషన్ వల్ల. సో ఇంకో ఛానల్ పెట్టిన, అదేంటంటే కొంచెం పాలిటిక్స్ వీడియోలు చేయడం వల్ల దానికి బాగా ఎఫెక్ట్ పడ్డది.
So అది మా అన్నయ్యకి ఇచ్చేసాను channel.
ఓకే.
సో ఇప్పుడు నేను కొత్త channal పెట్టిన, Remoshekar01 అని చెప్పి. సో నీ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే, అంటే నీ ఫ్యాన్స్ కొంచెం నాకు కూడా సపోర్ట్ చేస్తే కొంచెం ముంగడికి వెళ్దాం అనుకుంటున్నా.
ఓకే.
సో చెప్పు.
సో గాయస్, నాకైతే ఎట్లయితే సపోర్ట్ చేస్తారో సో అన్నకు కూడా చేయండి. మంచి మంచి కంటెంట్ తీసుకొని వస్తా ఉంటుండు ఇప్పుడైనా ముంగడికి, మీ ముంగడికి. సో
ఇప్పుడు కొంచెం డిఫరెంట్ కంటెంట్ ఆలోచించిన, తప్పకుండా చాలా మంచి కంటెంట్ అయితే వస్తుంది. రిలీజ్ అయితే చేస్తూ ఉంటా. సో subscribe చేసుకుంటే చాలు.
so మీరు చేయాల్సింది ఏంటంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని మాత్రం మర్చిపోకండి, పక్కా కొట్టండి అంతే.
Okay, thank you Max, thank you. నేను బాగా సపోర్ట్ చేస్తావని చెప్పి చాలా మంది చెప్పారు నాకు.
అన్న అవును.
అండ్ మామ ఉన్నాడు కదా, మన సాంగ్ ఇప్పుడు నీది రిలీజ్ కూడా ఉంది.
అవునవును, నా సాంగ్ కూడా రిలీజ్ ఉంది త్వరలో, సూన్ వస్తుంది.
సో ఎస్,
మీ ముంగడికైతే తీసుకొస్తున్నా, ఒక మంచి లవ్ సాంగ్తో వస్తున్నా. సో అట్లనే సపోర్ట్ చేయండి, మీ అందరు సపోర్ట్ ఉంటే నా సపోర్ట్ 100% ఉంటుంది అంతే.
ఆ సాంగ్ కూడా నిజంగా చెప్తున్నా, నా వల్ల ఎంత అయితే అంత సపోర్ట్ తప్పకుండా చేస్తా. and భారీ హిట్ అయిపోతుంది సాంగ్ అదైతే.
Thank you, thank you అన్న.
చాలా అయితే చాలా బాగుంది సాంగ్, నాకు బాగా నచ్చింది. అండ్ రీల్స్ కూడా బాగా రీచ్ చేసినావు, బాగా కష్టపడ్డావు ఆ సాంగ్ కోసం. అండ్ నిజంగా చెప్తున్నా, నువ్వు పెట్టిన డబ్బుల కంటే ఎక్కువ డబ్బులు రావాలి.
అది దాని ఆశ లేదు.
ఏ అట్లా చెప్పకు, ఆశలే నాకు అట్లా చెప్పకు.
నువ్వు డబ్బులు మ్యాటర్ మాట్లాడకండి ఇలా.
ఏం కాదు చెప్తా, అంటే నువ్వు ఎంత పెట్టినావో దాని తగ్గట్టు కొంచెం ఎక్కిస్తే బాగుంటది. పెద్ద పెద్ద హీరోలే మాట్లాడుతుర్రే, మనం ఎంత చెప్పు సినిమా ప్రమోషన్లల్లా.
ఎట్టు మీ అందరు కలిసి ఎట్టు చేస్తే చాలు, ఇంకో సాంగ్తో ముంగడికి వస్తా మంచిగా అంతే నా అంతే అన్న.
ఎస్ అంతే, అది హిట్ అయితే చాలు. Okay done, thank you so much, thank you, thank you.
Thank you అన్న.